రాష్ట్రవ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అయితే బంద్ కావచ్చు. అలాగే మరికొన్ని రోజులు వరుసగా 3 రోజుల పాటు స్కూల్కి సెలవులు వచ్చినాయి. మొత్తం టోటల్గా ఆగస్టులో చాలా సెలవులు అయితే ఉండటం అయితే జరుగుతుందన్నమాట. సో వివరాలు చెప్తాను, చివరిదా చూడండి. చూడండి, మనకి ఈ ఆగస్టు నెలలో వరుసగా 10 రోజులు అయితే సెలవులు అయితే రాబోతున్నాయి. దీనికంటే ముందుగా ఈ రేపు ఇది కన్ఫర్మ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎవరైతే అఖిల భారత విద్యార్థి సంఘం ఉందో వారు స్కూల్ గురించి ఈ యొక్క బంద్ని అయితే పిలవడం జరిగింది. అలాగే కార్మిక సంఘాలు కూడా దీనికి సపోర్ట్ని ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో స్కూల్లో సరైన వసతులు అయితే కొన్ని స్కూళ్ళకి అయితే ఉండట్లేదని, ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వారికి బాత్రూమాలు సరిగ్గా లేవని, అలాగే కొన్ని స్కూళ్ళు శిథిల వ్యవస్థకు వచ్చినా వాటిని బాగు చేయట్లేదని, వాటిని వెంటనే బాగు చేయాలని, అలాగే స్కూళ్ళకు సంబంధించి ఎస్సీ సప్లై నిధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా విడుదల చేయాలని, విద్యని చాలా ప్రామాణికంగా చూడాలని, ఈ యొక్క ఎవరైతే స్టూడెంట్ ఫెడరేషన్స్ ఉంటాయో వాటన్నిటిని ఈ రేపు బంద్కి అయితే పిలుపునివ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కన్ఫర్మ్ కాకపోవచ్చు. సో కార్మిక సంఘాలు ఇవి కూడా ఈ ఉద్యమాన్ని అయితే ఉధృతం అయితే చేస్తూ ఉన్నాయి. అయితే స్కూల్లో సరిపడినంత స్టాఫ్ లేకపోవడం, చాలామందిని స్కూల్లో స్టాఫ్గా ప్రైవేట్ వ్యక్తులను తీసుకోవడం లాంటివి చేస్తూ ఉన్నారు. సో స్కూల్లో పర్మనెంట్ స్టాఫ్ అంటూ ఒకరు ఉండాలని, అలాగే త్వరగా విద్యార్థులకు ఎవరైతే చదువుకుని పాస్ అవుట్ అయిన వాళ్ళు ఉంటారో వారికి కూడా ఈ యొక్క ఉపాధ్యాయ సంబంధించినటువంటి ఉద్యోగాలు వారికి కేటాయించాలని అయితే ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే చేస్తున్నారు. అలాగే ఇంకొకటి వచ్చేసి ఎవరైతే దూర ప్రాంతం నుంచి వస్తున్నటువంటి విద్యార్థులు ఉంటారో వారికి బస్ పాస్ లాంటివి ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేయాలని అయితే వారు తెలియజేయడం జరుగుతుంది. కనీసం సైకిల్ లాంటివైనా ఏర్పాటు చేసినట్లయితే వారికి విద్యకి ఎటువంటి ఇబ్బంది ఉండదని, అలాగే కొన్ని లంక ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళు అనేవి ఆ చోటనే హాస్టల్ కట్టి ఆ చోటనే వాళ్ళకి ఈ యొక్క స్కూళ్ళు విద్యాలయాలు లాంటివి కట్టాలని అయితే ఒత్తిడి అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో దీని అందరికీ కూడా ఈ యొక్క ఉపాధ్యాయులు, మేధావులు, అలాగే కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడగలుపుకుని ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఆగస్టులో కూడా వరుసగా సెలవులు అయితే కొన్ని అయితే వచ్చినాయి అనమాట. సో ఆ సెలవుల్లో మనకి మొట్టమొదటిగా ఈ రోజు 3వ తేదీ ఆదివారం. సో మరలా 8వ తేదీ మనకి వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుంది అనమాట. మరలా 9వ తేదీన రెండవ శనివారం అయితే వస్తుంది. మరలా 10వ తేదీన ఆదివారం రావడం జరుగుతుంది. సో 3 రోజులు సెలవు ఏంటంటే వరలక్ష్మి వ్రతం 8వ తేదీ, 9వ తేదీనేమో రెండో శనివారం, రాఖీ పండుగ కూడా ఆ రోజే, అలాగే ఆదివారం 10వ తేదీ రావడం అయితే జరుగుతుంది. అలాగే 15వ తేదీ మనకి ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం జెండా వందనం జరిగితే తర్వాత మధ్యాహ్నం నుంచి మనకి సెలవు ఉంటుంది. ఇంకా 16వ తేదీని వచ్చేటప్పటికి కృష్ణాష్టమి ఉంది. మరలా 24వ తేదీ ఆదివారం, 27వ తేదీ వినాయక చవితి, మరలా 31 ఆదివారం, ఇలా 10 రోజుల సెలవులు వరుసగా 3 రోజుల సెలవులు రావడం అయితే జరిగిందనమాట. సో టోటల్ మనకి ఈ యొక్క ఆగస్టు నెలలో 10 రోజుల సెలవులు అయితే వచ్చినాయి. అలాగే ప్రత్యేకమైన సెలవులు ఆదివారాలతో పాటు ఈ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, అలాగే ఈ ఏవైతే ఈ యొక్క కృష్ణాష్టమి ఉన్నావో ఈ సెలవులు కూడా రావడం అయితే జరిగిందనమాట. సో వీటితో పాటు మధ్య మధ్యలో బంధులు ఈ యొక్క కార్మిక సంఘాలతోటి, స్టూడెంట్ ఫెడరేషన్ తోటి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటట్టు ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వడం అయితే జరుగుతుంది అనమాట. మధ్య మధ్యలో ఇవి కూడా ఉంటాయి. సో ఇంకా ఎవరికైనా ఏదైనా పథకాల నిమిత్తం డబ్బులు రాకపోయినా కూడా ప్రభుత్వం వారి మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇలాంటి బంధులు లాంటివి నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఉద్యోగస్తుల పిల్లలకు కానీ, అలాగే 10,000 మించినటువంటి ఎవరైతే గ్రామాల్లో ఉన్నవారు కానీ ఈ డబ్బులు అంటే గవర్నమెంట్ స్కీమ్స్ డబ్బులు రాకపోతే వారు కూడా ప్రభుత్వం ఇవ్వాలని కార్మిక సంఘాలతో కలుసుకుని కూడగట్టుకుని ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వడం అయితే జరుగుతుందన్నమాట.